చెప్పండి, ఏం జరిగింది ఇక్కడ అసలు, ఏం జరుగుతుంది?
ఇక్కడ అమల్వాడిలో మైసమ్మ గుడి దగ్గర ఒక గంజాయి మూట మొత్తం దొంగలు జరుగుతుంది.
నిజామాబాద్ నగరంలో దొంగలు రెచ్చిపోయారు. గంట వ్యవధిలోనే ఇంటి తాళం పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు.
ఎవరు దొరికితే వాళ్ళ కొట్టుడు గుంజి పోవడము.
ఈ సంఘటన నిజామాబాద్ నగరంలోని హమల్వాడిలో ముదిరాజ్ సంఘం మరియు ఓ ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డారు.
రైల్వే ట్రాక్ దగ్గర కూడా రోజు ఇదే విధంగా ఇది చెప్పి చెప్పి మాకే ఆసక్తి వస్తుంది. ఈ గాంజా బియ్యం సంచులు ఎత్తుకపోతుంటారు, అది గాంజా ఎవరు సప్లై చేస్తున్నారు వాళ్ళ గాంజా.
వారి వద్ద గల ఒక ఇంట్లో అర్ధరాత్రికి వెళ్లాడు. అక్కడి నుంచి 45 నిమిషాల్లో రెండో తాళం పగలగొట్టి ఉండటంతో షాక్కు గురయ్యారు.
అది మొన్న గుడిలో దొంగతనం అయింది.
వారి ఇంటి పడక గదిలోని బీరువాను ధ్వంసం చేసి అందులోని 4 బంగారు నగలను, వెండిని ఆగంతకులు అపహరించారు.
గుడిలో దొంగతనం అయినా గుడి సంగతి తెలియదు. మళ్ళీ ఒకటి నిన్న ఇక్కడ ఎస్ఐ
50,000 నగదు బాధితులు. ఈ మేరకు 3 టౌన్ ఎస్హెచ్ఓ హరిబాబు మరియు టౌన్ సిఐ సంఘటన స్థలానికి చేరుకొని క్లూస్ టీమ్స్ ద్వారా ఆధారాలు తీసుకొని ప్రయత్నం చేశారు.
పోలీస్ రిటైర్మెంట్ అయిన సిఐ గారు నర్సింగ్ ఇన్స్పెక్టర్ గారు రమ్మని మళ్ళీ మా తాళం సంఘం ముద్రా సంఘం అనేది పెద్ద ఢిల్లీలో అమలు వాళ్ళంటే భయం.
సంఘటన స్థలానికి స్థానికులు పోలీసులకు మరియు ఇంటి వారికి సమాచారం ఇవ్వడంతో అప్రమత్తమయ్యారు అని బాధితులు తెలుపుతున్నారు.
మా దగ్గర సెక్యూరిటీ అయిపోయింది. మనుషులకు కూడా ఏమవుతుందో తెలియదు. ఎన్ని కెమెరాలు ఉన్నా పోలీస్ దొంగలను ఖచ్చితంగా దొంగలు ఎవరో వాళ్ళకు కూడా తెలుసు.
ఇక్కడ చూస్తే ముఖ్య కారణం 10 రోజుల వ్యవధిలో 3 దొంగతనాలు జరగడం గమనార్హం. గంజాయికి బానిసలైన కొంతమంది యువకులు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారని గల్లీవాసులు ఆరోపిస్తున్నారు.
ఇంకోటి ఈ రైల్వే స్టేషన్ దగ్గర బియ్యం ఎత్తుకపోకుండా రాత్రి 10 10 కుంటలు బియ్యం ఎత్తుకపోతున్నా ఆర్పిఎఫ్ కూడా పనిచేస్తలేదు.
వీరి వయసు సుమారు 20 నుంచి 24 వరకు ఉంటుందని స్థానికులు తెలిపారు.
కాబట్టి కూడా మన ఈ చట్టాలు కొద్దిగా నిఘా పెట్టుకోవాలి, కొద్దిగా మంచిగా ఉంటుందని ముద్రా సంఘం మన గల్లీ వాసులను అడగలేదు.
ఇలాంటి వారు ఎవరున్నా పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని 3 టౌన్ ఎస్హెచ్ఓ హరిబాబు కోరారు.
నిజామాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నాం. పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలోనే వరుస దొంగతనాల కథనాలు బయటపడుతున్నాయి. ఇక్కడ పెట్రోలింగ్ కూడా పోలీసులు అతి తక్కువగా ఉందని ఇక్కడ స్థానికులు ఆరోపిస్తున్నారు. వాస్తవాలు కూడా నిజాన్ని చెప్పే ప్రయత్నం కూడా మనం తెలుసుకోవాలని చూస్తున్నాం. ఏం జరుగుతుంది అసలు? ఈ దొంగతనాలు ఇక్కడైతున్నాయి. మొన్న మైసమ్మ గుడి, ఇది మైసమ్మ గుడి, తర్వాత ఇగో ముద్రా సంఘం, తర్వాత అది
అందరూ
వరుసగా ఇదే కథనాలు మొదలవుతున్నారు.
స్ట్రీట్ లైట్ లేదు.
ప్రజల్లో భయాందోళనలు ఎక్కువ అవుతున్నాయి. దీనికి కారణాలు ఎవరు? దీన్ని ఎవరి మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? వేచి చూద్దాం.
ముద్రా సంఘం నుంచి నేను అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ ఏరియాలో తరచూ ఎప్పుడు దొంగతనాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ మైసమ్మ గుడి కాడ తాగి తెల్లని దాకా గాంజాయి వగేరా అంత తాగేసి పోరగాళ్ళు జమ అయ్యి నానా బీభత్సం చేస్తున్నారు. ఇక్కడ ఈ 100 రోజుల ఇంట్లో కూడా ఇప్పుడు రాత్రి దొంగతనం జరిగింది. మళ్ళీ అక్కడ స్ట్రీట్ లైట్లు కూడా లేవు. మొత్తం మీద డార్క్ ప్లేస్ ఉన్నది. మొత్తం మీద అంతా స్మగ్.
మళ్ళీ నిన్న మన ముద్రా సంఘం
ఈ ముద్రా సంఘం నుంచి కూడా సేఫ్టీ లేదు. ముద్రా సంఘం డోరు బ్రేకేజ్ చేసింది, చేసినా కూడా దాని మీద ఏం చర్యలు లేవు. ఇక్కడ పెట్రోలింగ్ లేదు, ఏం లేదు. ఇక్కడ ఎవరు మైసమ్మ గుడి కూడా ఇంతకుముందు కూడా దొంగతనం జరిగింది.
రెండు చారు.
ఇంతకుముందు జరిగింది.
ఇంతకుముందు జరిగినాయి. మరి ఎవరు ఇక్కడ ఏం చర్య తీసుకోవట్లేదు. దాని గురించి కూడా జనాలు భయాందోళన ఉన్నారు. మరి ఇక్కడ పబ్లిక్ ప్రొటెక్షన్ కూడా లేదు. తెలంగాణ తాగి కొట్లాటలు వగైరా ఇక్కడ న్యూసెన్స్ జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ఇది చేస్తున్నాం.
అంటే పోలీసు వాళ్ళు ఇక్కడ పెట్రోలింగ్ చేస్తలేరా?
పెట్రోలింగ్ ఇక్కడ చేయట్లేదు. ఈ గాంజాయి తాగి వగైరా ఎంత నానా బీభత్సం చేస్తున్నారు. వాళ్ళ మీద మాకు అనుమానం ఉన్నది. వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
ఓకే.
తప్పనిసరి చర్య.
అది అన్నది ఇంతకుముందు
నడుమన్నాడు, చెప్పమన్నాడు.
రాడ్ అక్కడ ఉంది సార్, ఆ దొంగతనం దగ్గర ఉంది.
దీంట్లో సార్ కుర్చీలు అడ్డం పెట్టాం మేము. ఇల్లు ఇల్లు అనుకున్నాను, కానీ ఒక్కసారి మీ లోపలికి వస్తారు.
ఈ
మేము అడ్డం పెట్టాం, డౌట్ వచ్చింది. మళ్ళీ కొంతకాలం అది కూడా ఉండిపోయింది. చూడండి సార్, ఇది ఉన్నాయి. అది మాకు డౌట్ వచ్చింది. తెల్లారి మీటింగ్ ఉండే మళ్ళీ వేరే చూసిన మరి ఇక్కడ ఎట్లుందని చూస్తే
సార్ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ అడ్డాలు వేస్తున్నారు. అడ్డాలు వేసి ఎవరు ఏంది ఏం కదా చూసుకొని ఇవన్నీ పక్కా ప్లాన్ ఎవరి ఇంట్లో లేకపోతే
ఇక్కడ సార్ ఆర్టీసీ సిఐకి ఒకసారి ఇవ్వాలి సార్. రోజు 15 సంచులు 20 సంచులు ఎత్తుకపోతున్నారు, తాగుతున్నారు.
ఇక్కడ కొద్దిగా తగ్గంగానే ఇక్కడ వేరే కాడ స్టార్ట్ చేస్తారు. ఇదే గ్యాంగ్ అట్లా ఉంది, ఇక్కడ బాగా అబ్జెక్షన్ చేస్తున్నాయని అక్కడ వేరే దగ్గర కూడా వస్తున్నారు.
ముస్లిం పిల్లలు బాగున్నారు.
ఈ కల్లిబట్టి దగ్గర నుంచి వస్తున్నారు సార్.
మరి
చలో చలో
అంత లీనియన్స్ ఇచ్చిందే మనం
పిలిపి కదా రాజు.
కనబడుతుంది బుద్ధంతా వాళ్ళు పెడితే అప్పుడు ఎవడు జమ కాకపోతుంది.
పాస్వర్డ్ ఏమి పాస్వర్డ్
చెప్తాను.
అట్లా చెప్పారు, ఎవరు చెప్పారు అట్లా.
మీరు చెప్పే
100 కాల్ ఎవరు చెప్పరు. డిపార్ట్మెంట్ ఎవరికి ఎందుకు ఇది చెప్తే సహకరిస్తుంది.
అన్నా ఇదేనా ఇక్కడనే జరిగిందా?
ఇంకా
చాలా అంటారమ్మా. మీరు ఒకసారి రెండు సార్లు ఫోన్ చేసి పోలీసు ఇక్కడికి వచ్చారనుకో వాళ్ళు భయపడతారు, తీసుకుపోతాం.
అందుకే చెయ్యి అంటున్నాం.
వాడు వచ్చి ఇక్కడ కూర్చొని
నువ్వు ఒక్కసారి చేసి రెండు సార్లు చేసి నేను చెప్తున్నా కదా.
ఏంటి ఎంత దూరం ఉన్నాం మాకు ఇక్కడనే పక్కనే అట్లీస్ట్
నువ్వు చేస్తూనే ఉండు కదా, రెండు సార్లు దెబ్బ
వితిన్ 2 మినిట్స్, 2 మినిట్స్ ఇక్కడ కూర్చో.
అంత దూరం ఉన్నా
మీరు ఫోన్ చేసిన
కూర్చోండి లోపల సార్.
పని చేస్తున్నారు.
అన్ని కాడి చేసి ఇప్పుడు చేసి మళ్ళా ఈడ అటు అటు పెట్టి ఇల్లు కడుతున్నా మేము కూడా
ఉన్నది ఎత్తుకోలేదు సార్,
ఉంటాయి.
స్టార్టింగ్ అది ఎత్తుకోలేదు సార్. ఆల్రెడీ ఇక్కడ ఉంది.
పని చేస్తున్నారు.
ఇవి పని చేస్తాయి. అవి పని చేస్తాయి.
డ్రోన్ కెమెరా
ఇక్కడ ఉంటుంది.
ఆ కిటికీందా పెద్ద డ్రోన్ కెమెరా ఉండే సార్ మొబైల్, పెద్ద డ్రోన్ కెమెరా పెట్టిండు.
ఇవ్వండి.
కంటిన్యూ కొడతా ఉండాలి, వేరే వేరే డైరెక్షన్ చేంజ్ చేస్తాం.
ఎవడన్నా జబర్దస్త్ చేయడానికి ఉద్యోగాలు అయితే కూడా చెప్పారు.
ఆ ఏరియా పెట్టు, అటు అటు పెట్టు ట్రైపాడ్, ఆ ట్రైపాడ్ పెడితే ఎస్ఐ గారు మాట్లాడితే
మానిటర్ ప్రాబ్లమ్ అది, కేబుల్ ప్రాబ్లమా? కేబుల్ది కాదా?
Okay sir.
నువ్వు చెప్పాలా?
నేను నాలుగు గుడిగలు అమ్ముకుంటా వస్తా రాత్రి.
అయిపోతుందాడ. ఎన్ని గంటలకు 7 అయిందంటే కథమాడ.
Naveen Naveen do it.
పాప మా కోమటోళ్ళు మీరు రాకుండ్రి, మీరు చేయకుండ్రి అని అంటే వాళ్ళని తిడతారు.
అది ఓకే.
ఆమె చెప్తుర్రు, ఎవరన్నా వయసు ఏమంటే ఇస్తుర్రు, ఇస్తలేరు. వాళ్ళ మీద పగబడతారని చూస్తారు ఫస్ట్.
ఎవరు ఏం చేస్తలేడు వాళ్ళకు, ఎవరు ఏం చేస్తారు?
జరిగినాయి అట్లాంటి ఘటనలు. వయసు ఇచ్చినాక వాళ్ళ మీద పోయి అటాక్ చేసింది ఉంది కథ.
మేము ఇప్పుడు చెప్తాం కదా, మమ్మల్ని
ప్లగ్ వీక్ అది పంపి.
నార్మల్ గానే నేను ఎందుకు చెప్తున్నాను,
అవసరమే మున్సిపల్ లైట్లు రావు.
లైట్లు కూడా వాళ్ళ కొట్టేస్తున్నారు, లైట్లు కూడా ఉంచలేరు.
నార్మల్ గా అనొద్దు యాక్చువల్లీ. సో నార్మల్ గానే ఎక్స్చేంజ్ శాఖ ఏదైతే మనకి ఎక్స్చేంజ్ పోలీస్ అధికారి
చేయగలుగుతారు. తాగి గాంజాలు తాగుతారు, అవి తాగుతారు, ఇవి తాగుతారు.
ఎందుకమ్మా, ఎందుకు ఈ నమ్మకం అనేది ఎందుకు పోయింది మీకు? నమ్మకం ఎందుకు పోయింది?
నమ్మకం అంటే వాళ్ళు అంత భయపెడుతున్నారు గల్లీలో అందరినీ. అక్కడ ఎంత మంది అంటే ఒక 20-30 మంది కూర్చుంటారు. అప్పుడు ఏం చేయగలుగుతాం మనం? ఒక్కలమే పోతాం షాప్ కి పోతే.
అవునమ్మా, డైల్ 100 ఉంది, మీరు డైల్ 100 ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు?
వాళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు వెళ్ళిపోతారు.
ఇగో సార్, నా దగ్గర ఫోన్ ఉంది.
దానికి పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు, పోలీసులు కూడా ఏం చేయలేరు కదా. ఇక్కడ దర్గా దగ్గర ఇక్కడ కూడా ఆడ వాళ్ళు ఉండరు ఇంటోళ్ళు, అక్కడ కూడా అరుగుల మీద కూర్చుంటారు, తాగుతారు, బీర్ సీసాలు అవి అన్ని పడేసిపోతారు.
ఏం చేస్తారు?
ఇప్పుడు
చేసేదేముంది,
ఏం
ఇండ్లకి
పోలీసు వాళ్ళే కదా అన్నట్టు
చేయాలా?
వచ్చి దాడులు చేస్తా ఉన్నారు, వార్నింగ్ ఇస్తా ఉన్నారు, అండ్ దాని తర్వాత చీరలు కాలబెడుతున్నారు అనేది ఒకటి
అయిపోతుంది అంతే.
ఈ ఏదన్నా మనం చెప్తే మన చీరలు కాలబెట్టుడు, మన ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉంటే వాళ్ళని సతాయించుడు, కొట్టడము,
బయటకు పడుతుంది, అంతేనా?
కొడతారు సారు, పిల్లల్ని కొడతారు.
చేయడము. ఇక మనం షాప్కి వెళ్ళినాం అనుకో, ఇప్పుడు మాకు ఆటో ఉంది, ఆటో నడుపుతాడు, మా ఆటో పార్ట్స్ అన్ని వీకేసిపోతారు. అట్లా ఏం చేస్తాం మేము చెప్పండి?
ఇది పర్సనల్ గా
ఆ టైర్లు మొన్న ఇప్పేసిపోయిండ్రు మరి పాపం ఆయన పోయి ఇంకా నయ్యం అది పడిపోలే టైర్, అది ఏమన్నా అయితే నా అమ్మగోడు చచ్చిపోతాడు కదా.
అంతే కదా.
మరి టైర్లు మొత్తం నట్లు ఇప్పేసిపోయిండ్రు, ఏం చేస్తాం? మళ్ళా పోయి ఆయన చేపించుకున్నాడు.
ఇది మొత్తానికి అమల్వాడి నామదేవాడలో పరిస్థితి అయితే అధ్వానంగా తయారైంది.
ఎవరం ఏదైనా చెప్పడానికి కూడా భయం ఉంది మాకు.
మరి ఇక్కడ ఎందుకు ఇంత మత్తు పదార్థాలకు బానిస?
మాకు ఘోరంగా ఉంది సార్, మాకు ఘోరంగా ఉంది. నేను అక్కడ నుంచి ట్రైన్లో మురుకులు అమ్ముతా సార్, అక్కడ నుంచి వస్తా. మొత్తం ఒక 20 మంది మీటింగ్ పెడతారు అక్కడ. కనబట్టి దాటినాక గంజాయిలు తాగుడు, పాడుడు, అన్నీ పండుకునుడు. నాకు భయమే, 2-3 సార్లు చూసి ఆయనతో రాళ్ళు పట్టుకొని వస్తున్నాను నన్నే.
ఎప్పటి నుంచి తిరుగుతున్నావు రాళ్ళు పట్టుకొని? నువ్వు ఎప్పటి నుంచి తిరుగుతావు?
నేను 15 ఏళ్ళు అవుతుంది సార్ అమ్మ బట్టి. అప్పటి నుంచి అక్కడికే ఇక్కడికి వెళ్ళి వస్తుంటే గ్రౌండ్లోకి వెళ్ళి. ఇక్కడ అద్దాలు ఇక్కడ దగ్గర ఉంటుందని మెట్ల మీదకి వెళ్ళి వస్తుంది
తాగుబోతులకు అడ్డాగా అయిపోయింది ఇక్కడ మైసమ్మ టెంపుల్ అని చెప్పి చెప్తా ఉన్నారు.
మొత్తం మైసా.
అంటే మహిళలు చాలా పవిత్రంగా పూజించే మైసమ్మ టెంపుల్ ని ఇవాళ ఎంత ఇట్లా ఎస్ అది
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నా మీద పడతారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నా మీద పడతారు. నువ్వు ఇట్లా పోతున్నావు అని నిన్నేమన్నా అన్నామా మేము, నువ్వెందుకు చెప్పినావు అని నా మీద పడతారు.
అంటే ఇప్పటి అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో కూడా ఒకళ్ళు చీర కాలబెట్టిరు అంటే ఏందమ్మా అది అసలు నిజమేనా?
ఏమంటావు మరి? ఇదే భయము, ఇదే భయము.
నిజమా కాలు పెట్టిరా? నిజంగానే కాలు పెట్టిరా?
ఈ గల్లీకి నేను ఉండ, అక్కడ గల్లీకి ఉంటా కాబట్టి కాలబెట్టిండ్రచ్చు. వాళ్ళు కక్ష పెట్టినంటే కాల పెడతారు, కాల పెడతారు, లేకపోతే తాళాలు వాళ్ళు కొడతారు, ఇట్లా డింగన చేస్తారు.
అచ్చా.
ఇప్పుడు నా దగ్గర ఏం లేదు కాబట్టి నా చీరలు బాగుందని ఎత్తుకపోతారు.
జరుగు.
ఓకే ఓకే.
ఎత్తుకపోతారు, ఉన్నారు అట్లా. ఏమనంటే పేర్లు చెప్పు, వాళ్ళ పేర్లు చెప్తాం సార్, వాళ్ళ పేర్లు చెప్తాం, వాళ్ళని
ఇప్పుడు
ఎవరి పేరు చెప్పినా
చెప్పలేము.
పోలీస్ అధికారులు వస్తున్నారు, చాలా మంది పోలీస్ అధికారులు,
భయం మాకు మళ్ళా.
వాళ్ళు తిరుగుతుండ్రు సార్.
క్లూస్ టీమ్స్ చాలా మంది వస్తున్నారు.
అలా
వాళ్ళకి మీరు ఏం చెప్తలేరు మరి? చెప్పాలే కదా.
పోలీసు వాళ్ళ మీద అబద్ధం ఆడద్దు
పోలీసు వాళ్ళు రాకపోతే రాలేదంటున్నారు, వచ్చినప్పుడు ఎందుకు మీరు చెప్పట్లేదు మరి?
సార్, పోలీసు వాళ్ళు రాలేదనద్దు. 3 సార్లు జీపు తిరుగుతున్నది, జీపు రాగానైపోయి సందులలో వస్తున్నారు. పెట్రోలింగ్ లో 3 సార్లు జీపు తిరుగుతుంది. నేను తెల్లని దాకా తెలియంటా సార్, నాకు ఆపతి ఉన్నది, తెల్లని దాకా తెలియంటా. 3 సార్లు జీపు తిరుగుతుంది, ఆ కుయిక్ కుయిక్ సప్పుడు రాగానే అయిపోయి ఇగో ఇసుడు సందులలో కూడా ఇట్లా
సైరన్ ఇయ్యద్దు.
ఇప్పుడు పోలీస్ అధికారులు వచ్చారు, మీ బాధను ఎందుకు చెప్పుకోవట్లేదు మరి?
దాగుంటున్నారు.
మరి
ఏం చెప్పాలి? ఈయన దాగున్నాడు, ఆన్నే ఉన్నాడు, ఆన్నే చెప్పాలా? ఆడేమంటాడు? చూసుకుందాం చూసుకుందాం. ఏం చూసుకుంటాడు? నన్ను సపానం తీస్తాడు, అంతకంటే ఏం చేస్తాడు? పానం పోయినాక అయితే రాదు కదా. ఏం చెప్పాలి వాళ్ళకు?
ఇది మొత్తానికి వాళ్ళు మనతో మాట్లాడదామన్నా కూడా వాళ్ళు మాట్లాడారు.
ఏం చేయాలో చెప్పు.
మా ఆటో మొత్తం దింపేసిపోతారు.
చాలా వరకు స్టేట్మెంట్స్ అయితే బయటకు వెళ్తా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ
కొంచెం సోడు చేయకపోతే దొరుకుతారు.
సౌండ్ లేకుండా ఫుడ్ పెట్రోలింగ్ మీకోసం ఇక్కడ సౌండ్ వేయకుండా ఫుడ్ పెట్రోలింగ్ నడుచుకుంటూనే మామూలు తిరుగుతారు.
వస్తున్నారు, సందులలో వస్తున్నారు.
మీకేమన్నా ఎవరైనా సస్పెక్ట్స్ ఉంటే, ఎవరైనా న్యూసెన్స్ చేస్తారంటే 100కు ఫోన్ చేయండి, 100కు ఫోన్ చేయండి.
భయపెట్టించుడు. ఏం నువ్వు చూసుకో, ఏడ చూసుకుందాం ఆడ చూసుకుంటాం అట్లా
చెప్పేది నండి.
ఓకే, 100కు ఫోన్ చేయండి.
మాట.
మీ వివరాలు మేము ఎవరికి చెప్పము. మీరు మీ అపోహపడుతున్నారు. మేము పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు మా నంబర్లు ఇస్తారని అట్లాంటిది ఏముండదు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ కూడా ఫుడ్ పెట్రోలింగ్ ఎక్కువ చేస్తాము, పెట్రోలింగ్ ఎక్కువ చేస్తాము.
ఓకే సార్, ఇంకా బుకింగ్ కాల్ కాడ మాత్రం బంద్ చేయండి సార్.
మీకు 100%
అలా ఒక్కరు తిరగనియద్దాడు.
తప్పకుండా తప్పకుండా.
ఇక కనపట్టండి, మా అందరు ఆత్మకు తాగుతారు.
ఇంకోటి సార్ రిక్వెస్ట్, నా బియ్యం ఎత్తుకొచ్చుకుంటా పైసలు ఎట్లా వస్తున్నాయి?
అదిగో ఆడ ఏం లేదు కానీ ఆనే
రోజు 10-15 బియ్యం సంచులు వైద్యులు వాళ్ళకి కొడతారు.
వాగిళ్ళు వాళ్ళు కొడుతారు. వాళ్ళు కూడా ఇష్టమే సార్ మీ లెక్క. ఆర్పిఎఫ్ వాళ్ళు, జిఆర్పిఎఫ్ వాళ్ళు లాస్ట్ నెత్తి గుద్దుకుంటారు. నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు అలా నంబర్లు. నువ్వు బోంగా చూసి చెప్పమ్మా.
మీరేం భయపడద్దమ్మా, మేము ఉన్నాం, తిరుగుతాం.
నేను 11 గంటలకు వస్తా సార్, నేను 11 గంటలకు వస్తా. అజంతా రింగులు అమ్ముకుంటా,
భరోసా ఇవ్వండి సార్, ఫస్ట్ మీరు
తప్పకుండా
2 రాళ్ళు పట్టుకొని వస్తా కూడా ఏమన్నా అంటాడేమో.
భరోసా ఇవ్వండి. ఎవరిని అడిగినా అదే మాట్లాడుతా ఉన్నారు.
తప్పకుండా
పోలీస్ అనేది ఒక ఇది ఉంది సార్, త్రీ టౌన్ అనగానే భయపడతా ఉన్నారు.
తప్పకుండా అండి.
ఇంటింటే పోషిస్తారు కదా, అది తాగకుండా మొత్తం ఆ చిల్లర పబ్లిక్ మొత్తం ఇక్కడ ఉన్నది.
లేదు మాత్రం ఫోటో తీసి మరి పంపిస్తా. ఇళ్ళల్లో అమ్ముతారు.
ఇక్కడ దొరకని అవైలబుల్ ఇక్కడ ఉందని చెప్పి ఇక్కడే పబ్లిక్ గ్యాదర్ అవుతున్నారు.
ఆటోలకు మబ్బుల లేచి వాకి తోలుతున్నారంటే భయం.
గల్లీలు ఎక్కడ అమ్మరు కాబట్టి ఇక్కడనే దొరుకుతుంది కాబట్టి ఇక్కడ పబ్లిక్ గ్యాదర్ అయ్యి ఇటువంటి క్రియేట్ తయారు చేస్తున్నారు మొత్తం.
మా గల్లీలో అమ్ముకుంటున్నారు. అక్కడ ఎక్కడైనా బయట అమ్మది హమల్వాడి ఏరియా అని చెప్పుకోవాలంటే షేమ్ అంత. ఇళ్ళ కళ్ళు అమ్ముతారు, బ్రాండ్ అమ్ముతుండ్రు, అన్ని అమ్ముతుండ్రు.
వైన్ దాకా పోయేసరికి లేట్ అవుతుంది కదా, అందుకే ఇళ్ళల్లో అమ్ముతారు.
ఆడోళ్ళు మబ్బుల లేచి ఏమైనా పనులు చేసుకోవాలంటే భయం. ఆడ వస్తుందంటే చీపురు కట్ట తోలుతుంటాడు, ఇటు తోలుతుంటాడు, అటు తోలుతుంటాడు. ఏంది ఇది అమ్మల్వాడి?
ఇప్పుడు ఆల్రెడీ ఎస్ఐ గారు చెప్పారు, కాల్ చేయరు. మీరు ఇండ్లలో కూర్చొని కాల్ చేసి మీరు ఇప్పుడు అందరి ముందర భయపడాల్సిన అవసరం, ఎన్ని రోజులు భయపడతారు?
సరే ఈసారి
నేను మాత్రం ఖచ్చితంగా తీస్తా, ఫోటో తీసి మరి పంపిస్తా. ఎవరైతే అమ్ముతారో ఖచ్చితంగా ఫోటో తీసి పంపిస్తా.
పెట్టండి, మాకు పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఎస్ఐ గారు ఆల్రెడీ చెప్పారు, ఫుడ్ పెట్రోలింగ్ చేస్తామని చెప్పారు.
అమ్మేటోళ్ళ పైన తీసుకోవాలా? వాళ్ళ మెయిన్ రీజన్
ఎవరైతే ఉందో
అక్కడ వైన్సులు బంద్ అయితే ఇక్కడ ఇళ్ళల్లో అమ్ముతారు. అక్కడ వైన్సులు బంద్ కాగానే ఇక్కడ ఇళ్ళల్లో అమ్ముతారు.
దానిపైన కూడా గట్టిగా తీసుకుందాం. ఈ గంజాయి దానిపైన, ఈ ఇళ్ళ అమ్మే దానిపైన కూడా ఒకసారి తీసుకుంటే కరెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది. ఇళ్ళల్లో కూడా ఏందో ఏమో అర్థమవుతలేదు అసలు.
అక్కడ దూరం ఉందని ఇక్కడనే దగ్గర దగ్గర వెతుక్కుంటారు.
పొద్దున్న లేవంగానే 5 గంటల నుంచి లైన్ పడుతుంది.
5 గంటల నుంచి.
ఇక్కడనే సార్, ఇక్కడ ఎక్కడికి వచ్చి ఇక్కడ కొట్టుకుంటా గుంజుకుంటూ డైలీ క్రైమ్ ఇది. ఆ బియ్యం ఎత్తుకొచ్చుకుని బియ్యం ఎత్తుకొస్తారు. రోజు 10 సంచులు అంటే 15 సార్. ఈ ఇక్కడ గుడి చెట్టు కాడికి. ఏం లేవు సార్, ఇక్కడ. చూస్తున్నా.
त्याला असं बी म्हणा, याला पाणी एवढं बी टाकून काही बी टाकून.
రైల్వే కమాన్ ఉంది.